Hi friends, welcome to cine family two. Brahmamudi serial heroine Deepika Rangaraju. Deepika ఈ సీరియల్లో కావ్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. కావ్య సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తూ ఉంటుంది. కావ్య తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన అభిమానుల కోసం షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా brahmamudi serial heroine Deepika Rangaraju ఈరోజు శ్రావణ మొదటి శుక్రవారం రోజున తన ఫ్యామిలీతో కలిసి సెలబ్రేషన్ జరుపుకున్న ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో దీపిక లంగా ఓణిలో చాలా చాలా అందంగా ట్రెడిషనల్గా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా దీపిక ఫ్యామిలీకి మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా brahmamudi serial heroine Deepika మొదటి శ్రావణ శుక్రవారం పూజ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.